హలో హాయ్ అండి, welcome to the video. రీసెంట్గా ఇంటర్నేషనల్ మీడియా లోపల మీరు చూసినట్టయితే ఒక ఆర్టికల్ అనేది బాగా హైలైట్ అవుతుంది. అదేంటంటే, ఎవరైతే ఇరాన్ తోటి డీల్స్ చేస్తారో, ఇరాన్ తోటి ఒక బిజినెస్ డీల్స్ అనేవి ఎస్టాబ్లిష్ చేసుకుంటారో ఆ దేశాల మీద అమెరికా శాంక్షన్స్ విధించే అవకాశం ఉంది అని చెప్పేసి అమెరికా ఒక న్యూస్ అనేది బయటికి రిలీజ్ చేసింది. అయితే ఈ న్యూస్కి ఇండియాకు సంబంధం ఏముంది అని అంటే, ఇండైరెక్ట్గా ఈ న్యూస్ ద్వారా అమెరికా చెప్తున్న విషయం ఏమిటంటే, ఇండియా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇండియా మీద అమెరికా శాంక్షన్స్ విధించే అవకాశం అనేది ఉంది. ఆ తర్వాత ఇండియా దీన్ని తట్టుకోలేదు, ఆ తర్వాత ఎఫెక్ట్స్ అనేవి చాలా క్రూయల్గా ఉంటాయని చెప్పేసి అమెరికా ఇండైరెక్ట్గా ఇండియాకు వార్నింగ్ ఇస్తున్నట్టు. ఎందుకు ఇండియాకు వార్నింగ్ ఇస్తున్నట్టు అంటే, ఎప్పుడైతే అమెరికా ఇటువంటి ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసిందో దానికి కొన్ని గంటల ముందు మాత్రమే ఇండియాకు ఇరాన్కు ఒక మంచి డీల్ అనేది కుదిరింది. ఆ డీల్ ఏంటి అంటే, ఇరాన్ లోపల ఉన్నటువంటి చాబహార్ పోర్ట్ కంట్రోల్ అనేది 10 ఇయర్స్ పాటు ఇండియాకు కంట్రోల్ అనేది ఇస్తున్నట్టుగా ఇరాన్ అలాగే ఇండియా ఈ అగ్రిమెంట్స్ మీద సైన్ చేసుకొని ఒక డీల్ని కుదుర్చుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ డీల్ అనేది ఎంత ముఖ్యమైంది అన్న విషయం గురించి మనం మాట్లాడితే, చాబహార్ పోర్ట్ అనేది ఏదైతే ఇరాన్ లోపల ఉందో ఆ పోర్ట్ అనేది మనకు ఇండియాకు సీ ద్వారా జరుగుతున్న బిజినెస్లకి ఆ పోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ పోర్ట్. అయితే ఈ పోర్ట్ లోపల మన పవర్ అనేది చాలా ఎక్కువగా ఉండాలి, అంటే మన ఇండియా పవర్ అనేది చాలా ఎక్కువగా ఉండాలి అని చెప్పేసి మన ఇండియా చాలా సంవత్సరాల నుంచి ట్రై చేస్తూనే ఉంది. అటువంటి సిచ్యువేషన్ లోపల మనకు ఇరాన్కి మధ్యలో ఉన్నటువంటి ఒక పాజిటివ్ ఎన్విరాన్మెంట్ లోపల ఇప్పుడు అటువంటి ఒక అవకాశం అనేది ఇండియాకు వచ్చింది. ఒక 10 ఇయర్స్ పాటు, అంటే చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఒక ఆపర్చునిటీ ఇండియాకు వచ్చినట్టు. ఆ ఆపర్చునిటీ ఈ చాబహార్ పోర్ట్ని కంట్రోల్ చేయడం. 10 ఇయర్స్ పాటు దీని కంట్రోల్ మొత్తం కూడా ఇప్పుడు ఇండియా చేతిలో ఉంది. ఇప్పుడు సీ ద్వారా జరిగే చాలా బిజినెస్ని, చాలా బిజినెస్కి సంబంధించినటువంటి చాలా థింగ్స్ని ఇప్పుడు ఇండియా కంట్రోల్ చేయబోతుంది. అది ఇంటర్నేషనల్ బిజినెస్ లోపల, ఇంటర్నేషనల్ మార్కెట్ లోపల ఇండియాకి సంబంధించినటువంటి పర్ఫార్మెన్స్ అనేది హ్యూజ్ రేంజ్లో పెరిగే అవకాశం అనేది ఉంది. దీనివల్ల అమెరికాకు చాలా ఎఫెక్ట్ అనే చెప్పచ్చు. ఏ దేశమైనా సరే చాలా బాగా ఎదుగుతుంటే ముందుగా భయపడేది అమెరికా. ఎందుకంటే తన స్థానాన్ని లేకపోతే తనకంటే ఇంకా ఎక్కువ ఎత్తుకు ఏదైనా దేశం వెళ్ళిపోయి నన్ను కూడా కంట్రోల్ చేసే స్థాయికి వస్తుందేమో అని చెప్పేసి అమెరికా ఎప్పుడూ భయపడుతూనే ఉంటుంది. సో అటువంటి సిచ్యువేషన్ లోపల ఈ చాబహార్ పోర్ట్ అనేది ఇండియాకు కంట్రోల్ రావటం అనేది అమెరికాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా నచ్చలేదు, మనకు ఇరాన్కి మధ్యలో ఉన్నటువంటి ఒక ప్రాపర్ గుడ్ కమ్యూనికేషన్ని. అందుకనే ఇండైరెక్ట్గా అమెరికా చెప్తున్న విషయం ఏమిటంటే, ఇరాన్ తోటి డీల్ చేసే వాళ్ళు ఎవరైనా సరే జాగ్రత్తగా ఉండండి, వాళ్ళతోటి అమెరికా శాంక్షన్స్ విధించే అవకాశం ఉంది అని చెప్పేసి. సో ఈ స్టేట్మెంట్కు ఇప్పుడు ఇండియా భయపడాలా అంటే, అమెరికా ఇచ్చినటువంటి ఈ స్టేట్మెంట్కు ఇండియా భయపడి ఆగిపోయి ఈ డీల్స్ని ఆపేసేయాలా ఏంటి, నెక్స్ట్ ఇండియా తీసుకోవాల్సిన రెఫరెన్స్ అన్న విషయం గురించి ఆలోచన చేస్తే, మనం ఒక్కసారి హిస్టరీ లోపల కానీ లేకపోతే కొన్ని రోజుల క్రితం వెనక్కి కానీ వెళ్ళిపోతే అమెరికా నుంచి ఇండియాకు వచ్చిన బెదిరింపులు ఇవేం కొత్తనేం కాదు.
చాలా సందర్భాలలో కూడా అమెరికా నుంచి ఇండియాకనే కాదు చాలా దేశాలకు బెదిరింపులు అనేవి వచ్చాయి. బట్ కాకపోతే వేరే దేశాలకు వచ్చే బెదిరింపులు వేరే, ఇండియాకు వచ్చే బెదిరింపులు వేరే. ఎందుకంటే ఇండియా అనేది ఒక మామూలు చిన్న దేశం కాదు. ప్రపంచ స్థాయి లోపల ప్రపంచ దేశ రాజకీయాలని శాసించే పరిస్థితుల్లో ఈరోజు భారతదేశం అనేది ఉంది. సో అటువంటి భారతదేశం మీద ఏవైనా శాంక్షన్స్ విధిస్తే అది భారతదేశం కన్నా ఎక్కువ ఫస్ట్ ఆఫ్ ఆల్ అమెరికాకే నష్టం ఉంటుంది. ఈ విషయం అనేది కూడా అమెరికాకి చాలా క్లియర్ కట్గా తెలుసు. అందుకనే అంత ఈజీగా ఇండియా మీద ఎటువంటి డిసిషన్స్ కూడా అమెరికా తీసుకోదు. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే, ఎప్పుడైతే రష్యా ఉక్రెయిన్ వార్ జరుగుతుందో అప్పుడు కూడా రష్యాతోటి ఎటువంటి డీల్స్ చేయకండి, రష్యా నుంచి ఎటువంటి ప్రోడక్ట్స్ కానీ ఆయిల్ కానీ ఏది కానీ కొనకండి అని చెప్పేసి ప్రపంచ దేశాలన్నిటికీ కూడా యుఎస్ఏ వార్నింగ్ ఇచ్చింది. బట్ అయినా కానీ ఇండియా రెండు కంట్రీస్కి పీస్గా ఉండండి, యుద్ధం చేసుకోకండి అని చెప్పేసి చెప్తూ పర్టికులర్గా నేను వీళ్ళ వైపు ఉన్నాను అని చెప్పేసి ఎక్కడ కూడా యుద్ధానికి సపోర్ట్ చేయకుండా రష్యా నుంచి చాలా హ్యూజ్ రేంజ్లో ఆయిల్ అనేది కొనడం జరిగింది. అలా ఆయిల్ కొనడం వల్లనే ఇండియా లోపల ఎకనామిక్ క్రైసిస్ అనేవి రాకుండా ఉన్నాయని చెప్పేసి కూడా చాలా సందర్భాలలో మన ఇండియన్ గవర్నమెంట్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ సమయంలో ఆయిల్ అనేది మనకు హ్యూజ్ రేంజ్లో హెల్ప్ అయింది అని చెప్పేసి. సో అమెరికా అప్పుడు అటువంటి ఒక హ్యూజ్ స్టేట్మెంట్ని బయటికి రిలీజ్ చేసినా కానీ ఇండియా పట్టించుకోకుండా తన డిసిజన్ని తాను తీసుకొని రష్యా నుంచి ఆయిల్ పర్చేస్ చేసింది. అయినా అమెరికా మాత్రం ఇండియాను ఏమీ చేయలేకపోయింది. ఆ తర్వాత కొన్ని ఆర్టికల్స్ లోపల ఇండియాకు మేమే చెప్పాము ఆయిల్ పర్చేస్ చేయమని అని చెప్పేసి తన మాటను తానే మళ్ళీ మార్చుకున్న సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. అంతెందుకు, ఇదే ఇరాన్ మీద కూడా చాలా సంవత్సరాల నుంచి శాంక్షన్స్ అనేటివి అమెరికా విధించింది, అక్కడ నుంచి ఆయిల్ కొనకూడదు అని చెప్పేసి. మన ఇండియాకి సంబంధించినటువంటి కొన్ని కంపెనీస్, కొన్ని ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ కొన్ని సందర్భాలలో ఇరాన్ నుంచి ఆయిల్ కొంటే వాటి మీద శాంక్షన్స్ అనేటివి అమెరికా విధించింది. బట్ కాకపోతే అవన్నీ కంపెనీస్, ప్రైవేట్ కంపెనీస్ కాబట్టి వాటి మీద శాంక్షన్స్ విధిస్తే ఇండియన్ గవర్నమెంట్ మీద 100% షూర్గా విధించినట్టు కాదు, కాబట్టి పూర్తిగా యాక్షన్ తీసుకున్నట్టు కాదు. బట్ ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్కి అలాగే ఇరాన్ గవర్నమెంట్కి మధ్యలో డీల్ అనేది జరిగింది, ఈ చాబహార్ పోర్ట్ని కంట్రోల్లోకి తీసుకుంటున్నామని చెప్పేసి. సో ఇటువంటి సిచ్యువేషన్ లోపల ఇస్తున్న ఈ వార్నింగ్స్ని ఇండియా అయితే మ్యాక్సిమం 90 to 99% పట్టించుకోదు. ఎందుకంటే ఇప్పుడు ఇండియా అనేది one of the supreme power world లోపల. సో ఇండియా అనేది పట్టించుకొని వెనక్కి తగ్గాల్సినటువంటి అవసరం లేదు. వేరే ఏదో చిన్న దేశము, ఏదో మామూలు దేశము అయితే అమెరికాను చూసి భయపడాల్సిన సందర్భం అనేది ఉంది. ఎందుకంటే అమెరికాతోటి ఒక గుడ్ ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేయడం అనేది ఆ దేశాలకు చాలా ముఖ్యం. బట్ కాకపోతే ఇక్కడ మన ఇండియా విషయానికి వస్తే ఇండియాతోటి గుడ్ ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేయడం అనేది అమెరికాకు కూడా చాలా ముఖ్యం. అందుకనే ఇండైరెక్ట్గా అదోటి ఇదోటి ఏవేవో స్టేట్మెంట్స్ అనేవి రిలీజ్ చేస్తుంది, కానీ ఇండియాను మాత్రం డైరెక్ట్గా శాంక్షన్ లోపలికి నెట్టేంత ధైర్యం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా అమెరికా చెయ్యదు. కేవలం ఇవన్నీ గాల్లో వేసినటువంటి ఒక చిన్న బెదిరింపులు మాత్రమే అన్నది మ్యాక్సిమం చాలామంది పాయింట్ ఆఫ్ వ్యూ. దీనిపై మీ అభిప్రాయం ఏంటి, అమెరికా మీద కానీ లేకపోతే ఈ డీల్ మీద కానీ అన్న విషయాన్ని మాత్రం ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి.